హమాలీ కార్మికులకు కార్మిక చట్టాలు అమలు చేయాలి. హమాలీ కార్మిక ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి కొండన్న డిమాండ్. AITUC ఆధ్వర్యంలో కార్మికుల ప్రదర్శన, ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా. ప్రభుత్వ రంగ వ్యవసాయ మార్కెట్లో పనిచేస్తున్న హమాలీ దల్వాయి చాట్ స్లీపర్ కార్మికులకు కార్మిక చట్టాలను అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర హమాలీ వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి కొండన్న ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం నాడు నారాయణపేట జిల్లా మక్తల్ మండల కేంద్రంలో AITUC ఆధ్వర్యంలో కార్మికులు ప్రదర్శన నిర్వహించి తర్వాత తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కొండన్న హాజరై మాట్లాడుతూ దశాబ్దాలుగా వ్యవసాయ మార్కెట్ యార్డులో పనిచేస్తున్న హమాలీ దళవాయి చాట్ కార్మికుల ఉపాధిని దెబ్బతీసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొత్త చట్టాలను, జీవోలను తీసుకొస్తున్నాయని, ఫలితంగా కార్మిక వర్గం ఉపాధి దెబ్బతిని వీధిన పడే ప్రమాదం ఉందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 187 ప్రభుత్వ వ్యవసాయ మార్కెట్లు, గ్రీన్ మార్కెట్లు, రైతు బజార్లు, ఫ్రూట్ మార్కెట్లు, ఫ్లవర్ మార్కెట్లు ప్రత్యక్షంగా 3 లక్షల మంది హమాలీ కార్మికులు దశాబ్దాలుగా ఉపాధి పొందుతున్నారని ఆయన అన్నారు. దేశవ్యాప్తంగా సుమారు 80 లక్షల మందికి పైగా మాలీ కార్మికులతో పాటు కాంట్రాక్ట్ కార్మికులు, వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఉద్యోగులు ప్రత్యక్షంగా కొన్ని కోట్ల మంది పరోక్షంగా ఉపాధి పొందుతున్నారని, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నూతన వ్యవసాయ చట్టం ద్వారా మొత్తం వ్యవసాయ మార్కెట్ యార్డ్ వ్యవస్థనే కుప్పకూలిపోయే ప్రమాదం ఉందని, ఒక పక్క రైతులకు మరోపక్క కార్మిక వర్గానికి గుదిబండలా తయారై తీవ్ర నష్టం చేస్తుందని ఆయన ఆరోపించారు. దశాబ్దాలుగా కార్మిక వర్గం శ్రమించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వేల కోట్ల రూపాయలు ఆదాయాన్ని సమకూర్చి పెడుతున్న వ్యవస్థను కేంద్ర ప్రభుత్వం చట్టం ఒక్క దెబ్బతో నిర్వీర్యం చేస్తుందని, దళారీ వ్యవస్థను పెంచి పోషించే పద్ధతుల్లో ఈ చట్టం ఉందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం సైతం ఈ చట్టాన్ని నిర్ద్వంద్వంగా ఖండించకపోవటం సమంజసం కాదన్నారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనాలోచితంగా తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. వ్యవసాయ మార్కెట్ యార్డుల ద్వారానే రైతుల ఉత్పత్తుల క్రయ విక్రయాలు జరపాలని ఆయన డిమాండ్ చేశారు. కార్పొరేట్, బడా వ్యాపారస్తులను కమిషన్ ఏజెంట్లుగా నియమించరాదని, మార్కెట్లలో పనిచేసే హమాలీ, చాట్, దడ్వాయి కార్మికులకు పని భద్రత కల్పించాలని, వారికి అన్ని రకాల కార్మిక చట్టాలు అమలు చేయాలని, రైతుల ప్రయోజనాలను కాపాడాలని కొండన్న డిమాండ్ చేశారు. మార్కెట్ యార్డులో పనిచేసే హమాలీ, దడ్వాయి, చాట్ కార్మికులకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం హక్కుల ప్రకారం PF, ESI, gratuity, pension, bonus చట్టాలను వర్తింపజేయాలని, కార్మికులకు ప్రమాద నష్టపరిహారం 10 లక్షల రూపాయలకు పెంచాలని, ఉచిత ప్రమాద బీమా చట్టాన్ని అమలు చేయాలని, ఐఎల్ఓ తీర్మానం మేరకు 50 కేజీల బరువు మోతను అమలు చేయాలని, కార్మికులందరికీ 3000 రూపాయల విలువ కలిగిన 2 జతల యూనిఫామ్ అందించాలని కొండన్న డిమాండ్ చేశారు. ధర్నా అనంతరం తహసీల్దారుకు పలు డిమాండ్లతో కలిగినటువంటి వినతి పత్రాన్ని అందజేశారు.
దడ్వాయి వర్కర్స్, ఈ మూడు రకాల వర్కర్స్ రెగ్యులర్గా మార్కెట్ యార్డ్లో పనిచేయకపోతే గంజులు నడవై రైతులకు సంబంధించిన ధాన్యం కానీ ఉత్పత్తులు కానీ మార్కెటింగ్ కావు, లేకపోతే కాంటలు కావు, సర్కారుకి సంబంధించి పంపిణీ జరగదనమాట. అటువంటి మార్కెట్ యార్డ్లో పనిచేస్తున్న దాదాపు 5 లక్షల మంది కార్మికులకు నష్టం జరిగేటట్ల మన రాష్ట్ర ప్రభుత్వము కొత్తగా ఎప్పటికీ ఆనవాయితీగా 2 జతల యూనిఫామ్స్ ఇస్తారనమాట. పోలీస్ డిపార్ట్మెంట్ టైపు లేదా ఇతర health department type, railway department type, అన్ని రకాల పద్ధతుల్లో గతంలో అనేక సందర్భాల్లో మన కార్మిక వర్గం పోరాటం చేస్తేనే అప్పట్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు ఒప్పుకొని 2 జతల యూనిఫామ్ ఇస్తూ ఉండేవి. ఆనవాయితీగా ఇస్తున్నటువంటి ఆ యూనిఫామ్ని ప్రస్తుతం మన రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసి యూనిఫామ్ ఇస్తలేమని చెప్పేసి ఒక జీవోని తీసుకొని రావడం అనేది దారుణమైన విషయం. ఆ జీవోని వెంటనే వెనక్కి తీసుకోవాలని కార్మిక వర్గంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా కార్మికులకు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఎక్కడ ఒక 10 మంది పనిచేసే చాలు పిఎఫ్ ఇవ్వాలి, 20 మంది పనిచేసే చాలు అక్కడ ఈఎస్ఐ కార్డులు ఇచ్చి ఆ కార్మికులకు ఆరోగ్య భద్రత, ఉద్యోగ భద్రత, ఉపాధి భద్రత ఈ మూడింటిని కల్పించాలని చెప్పేసి రాజ్యాంగం చెప్తున్నది. మేము చెప్తలేం సార్, కార్మికులు చెప్తలేరు. అమాయకులు కార్మికులు, వాళ్ళకి చదువు లేకుంటుంది, నిరాక్షరాస్యులై ఉంటారు. పొద్దుసానం సాయంత్రం వరకు కష్టం చేయడం, 10 రూపాయలు వస్తే ఇంటికి తీసుకుపోయి బతకడం తప్పిడిస్తే మరొక విషయాలు తెలియనటువంటి అమాయక కార్మికులకు రాజ్యాంగ హక్కులు ఇప్పటికీ 70 ఏళ్ళు అయితే కూడా అమలు చేయాలనేటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాల్ని మేము నిరసిస్తూ వస్తూ ఉన్నాం. అదే రకంగా కార్మికులకు పిఎఫ్ ఇవ్వాలి, ఈఎస్ఐ ఇవ్వాలి, బోనస్ ఇవ్వాలి, లాభాలు వస్తున్నాయి, వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తున్నది రైతులకు, ప్రభుత్వానికి, రైతులకు ప్రజలకు, రైతులకు ప్రభుత్వానికి, ఇట్లా మూడు వర్గాలకు మూడిటికి అనుసంధానమైన పద్ధతుల్లో మార్కెట్ యార్డ్ హమాలీలు పనిచేస్తున్నారు, దడ్వాయిలు పనిచేస్తున్నారు, చాటా వర్కర్స్ పనిచేస్తున్నారు. ఈ ముగ్గురు పనిచేస్తే ఈ మూడు వ్యవస్థలకు ఇంత అన్నం పోతా ఉన్నది సార్. ఇప్పుడు గంజిలో మార్కెట్ రైతు పండించింది డైరెక్ట్ ప్రజలకి అందించలేడు, లేదా ఫ్యాక్టరీలో తయారైనటువంటి ఏ ఉత్పత్తి సిమెంట్ అయినా, ఫర్టిలైజర్ అయినా, స్టీల్ అయినా, లేకపోతే మన కాటన్ అయినా, మనం ఏ వస్తువు వాడాలన్నా హమాలీ కార్మికుడు తన నెత్తి మీద మూట మోసే తప్ప వ్యవస్థకు అందలేనటువంటి పరిస్థితి. ఈ అందుతున్న అన్ని రకాల సౌకర్యాలను ప్రభుత్వాలకు వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తే మార్కెట్ యార్డు ద్వారా నే రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని వేల కోట్ల రూపాయలు వస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వానికి లక్షల కోట్లు వస్తున్నాయి. కానీ ఈ ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి బిల్ల, ఒక్క రూపాయి మనం ఎవరైనా బిచ్చగాళ్ళు పోతే బిచ్చగాళ్ళకు దానం చేస్తున్నటువంటి కార్మికులు ఉన్నారు. కానీ ఒక్క రూపాయి కూడా కనీసం ఖర్చు పెట్టలేనటువంటి పద్ధతుల్లో కార్మికులతోనే శ్రమ దోపిడీ చేపిస్తూ ఉన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఈ రెండు రకాలుగా నష్టం జరుపుతూ ఉన్నారు. సేమ్ టైంలో కేంద్ర ప్రభుత్వం ఇటీవల రైతుల మీద ఒలకబోస్తున్నటువంటి వగలు ప్రేమతో పాటు కార్మికులకు నష్టం జరుగుతూ ఉన్నది, రైతులకు నష్టం జరుగుతూ ఉంటుంది. రైతులు బాగుంటేనే కార్మికులు బాగుంటారు, కార్మికులు బాగుంటేనే రైతులు బాగుంటారు, వీళ్ళిద్దరు బాగుంటేనే దేశం బాగుంటుంది అనే సంగతి అధికారులుగా మీకు తెలుసు, ప్రభుత్వానికి తెలుసు. కానీ ఇటీవల పార్లమెంట్లో వ్యవసాయ చట్టాన్ని తీసుకొని వచ్చి కార్మికుల ఉపాధిని దెబ్బతీస్తూ ఉన్నది. రైతులకు కూడా ఒక భద్రతాపరమైనటువంటి మార్కెటింగ్ వ్యవస్థ లేకుండా ఇష్టం వచ్చిన వాళ్ళు పొలాల్లో పోయి కొనుక్కోవడం, వాడు కొనుక్కోవాలనుకుంటేనే కొనుక్కోవడం, కొనుక్కోకూడదు అని అనుకుంటే కొనుక్కోకుండా ఉండడం వల్ల కార్మికులకు పని లేకుండా పోతున్నది. రైతుకు ఆ అమ్మేటటువంటి రైతుకు పంట పండించినటువంటి రైతుకు కూడా భరోసా లేనటువంటి పద్ధతుల్లో ఈ నూతన వ్యవసాయ చట్టాన్ని తీసుకొని వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వము వెంటనే ఆ చట్టాన్ని కూడా రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. రాష్ట్రంలోనే 3 లక్షల మంది ప్రత్యక్షంగా, పరోక్షంగా కూడా కొన్ని లక్షల మంది పనిచేస్తూ ఉంటారు. ఆ చుట్టుపక్కల వ్యాపారాలు నడుస్తూ ఉంటాయి. చిన్న చిన్న కిల్లి వ్యాపారులు, టీ వ్యాపారస్తులు, వేరే వ్యాపారస్తులు కూడా కొన్ని లక్షల మంది ఆధారపడి బతుకుతున్నటువంటి మార్కెటింగ్ వ్యవస్థ మీద కేంద్ర వ్యవసాయ చట్టం తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఇష్టం వచ్చిన పద్ధతుల్లో కొనుక్కోవడం, ఆ ట్యాక్సీలు కట్టేది. ఇప్పుడు మనకు మక్తల్ మార్కెట్ యార్డ్ నుంచి కృష్ణా దగ్గర చెక్ పోస్ట్ దగ్గర చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఇటువైపు నుంచి అటు పోతే అటువైపు నుంచి ఇటు వస్తే మినిమం ట్యాక్సెస్ తీసుకొని రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వాలకు ఆదాయం సమకూరేది. ఆ పనిచేస్తున్న కార్మికులకు ఒక అడ్డా మీద అడ్డా దొరికేటటువంటి పరిస్థితి ఉండేది. ఈ చట్టం వల్ల ఇష్టం వచ్చిన వాళ్ళు ధనికులు, పెట్టుబడిదారులు, ఉన్నత వర్గాల వాళ్ళు అక్కడ రైతుల పొలాల్లోకి పోయి కొనడం వల్ల కార్మికులకు అడ్డా ఉన్నటువంటి కార్మికులకు మార్కెటింగ్ వ్యవస్థను దెబ్బతిని కార్మికుల ఉపాధి పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆల్రెడీ కార్మిక చట్టాలు అమలు చేస్తలేరు, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలు చేస్తలేరు. ఈ మధ్యకాలంలో 2019లో సుప్రీంకోర్టు దేశవ్యాప్తంగా అసంఘటిత రంగ కార్మికులకు, హమాలీ కార్మికులకు 21,000 రూపాయల కనీస వేతనం ఫిక్స్ చేసి అమలు చేయమని చెప్పి తీర్పు ఇస్తే కూడా ఆ తీర్పును కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తలేవు. కాబట్టి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలు నిరసిస్తూ AITUC ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర మార్కెటింగ్ వ్యవసాయ హమాలీ అండ్ దళవాయి వర్కర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు పిలుపునివ్వడంలో భాగంగా ఈరోజు మేము ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా చేస్తూ ఉన్నాం సార్. ఈ యొక్క మా కార్మికుల కష్టాలను కూడా ప్రభుత్వము మీరు దృష్టిలో ఉంచుకొని సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం సార్.
డిమాండ్స్ ఉంటే మేము కలెక్టర్ గారికి పంపిస్తాం కాపీ.
కాపీ కాదు సార్, ఒరిజినల్ కాపీ అన్న వాళ్ళని పెట్టు.
సార్ కొంచెం అక్కడ ఉన్నాడు సార్. అక్కడ ఉండి ఇక్కడ చూడండి.
లేరు, అందరు లేరు, అందరు
అక్కడ ఉన్నాడు.
అట్లా పడండి, అట్లా పడండి, అందరు అందరు నిలబడండి, అట్లా నిలబడండి.
ఒక పక్క
కొన్నా నువ్వు ఇట్లా పక్కకు రా సార్.
రాములు
ఈయనే ఉంటారు అందరూ అందరూ.
అట్లే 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 కొన్నానా కొన్నా, నువ్వు కూడా ఇట్లా పట్టుకో.
లోపలికి పోనాను.
రైట్, ఉన్నాను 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 కొన్నానా
నేను లోపలికి పోనా?
కొండనా అన్న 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 అందే ఉండు, అందే ఉండు, పర్లేదు.
అన్నా ఉండనా, ఇదే బాగా వస్తుంది.
ఇక్కడ చూడండి.
ఇక్కడ ఇక్కడ కూడా.
దేశవ్యాప్తంగా 90 లక్షల మంది హమాలీలు పనిచేస్తున్నారు. హమాలీలు పనిచేయకపోతే మనం బట్ట తొడగలేము, మన ఇంట్లో బియ్యం ఉడకలేనటువంటి పరిస్థితి.
మాకు కాపీ జిరాక్స్ కాపీ ఒకటి. మీ డిమాండ్స్ అన్ని కలెక్టర్ గారికి పంపిస్తాము. ఎందరికి కలెక్టర్ మేడం పంపించాలి. ఒకటే నీకు అదే రెండు తీసుకున్నా అన్నకి ఎందుకు?
సార్ సార్ రెండు మోడల్ ఒకటే లేకుండా
అది ఉండండి ఉండండి,
జిరాక్స్ తెప్పిస్తాం.
తీసుకురండి తీసుకురండి.
Okay sir.